మన ముందు ఉంచటానికే ఆయన తన కవిత్వాన్ని వాడుకున్నాడు. అట్లాంటి అద్భుతమైన మనిషి తెలంగాణకు వాస్తవానికి గద్దరు పోయిన తర్వాత ఒక మార్గనిర్దేశన చేయగలిగేటువంటి వ్యక్తి మరొకడు వచ్చాడులే అనుకుంటున్న సమయంలో ఆయన కూడా మాయమైపోవటం చాలా పెద్ద బాధాకరం, పెద్ద నష్టం ఇది తెలంగాణకు పూడ్చలేనటువంటి నష్టం. ఈ నష్టాన్ని పూడ్చటం అనితర సాధ్యం. కానీ ఆయన ఏ మానవతా విలువలను ప్రబోధించాడో, మనం మనుషులుగా బతుకుదాం, సాటి మనిషిని మనిషిగా గౌరవిద్దాం, ప్రతి మనిషికి ఒకే విలువనిచ్చి గుర్తించుదామని ఆయన చెప్పిన ప్రకటనను, ప్రవచనాన్ని మనం సీరియస్గా తీసుకొని ఆచరిద్దామని సందర్భంగా తెలంగాణ ప్రజలకు మనవి చేస్తాం.
ఆయన రాసిన జయ జయ హే తెలంగాణ పాటను గత ప్రభుత్వం ఎందుకు రాష్ట్ర గేయంగా ఎందుకు మార్చింది?
ఎందుకు చేయలేదు అని ఊరికే ఇవాళ మనం మాట్లాడి వృధా. అది సమాజం గుర్తించిన తర్వాత ప్రభుత్వం ఆమోదించవలసింది. ఆమోదించకపోవటం అది ప్రభుత్వానికి నష్టం, అది సమాజానికి వచ్చిన నష్టం ఏం లేదు. సమాజం దాన్ని స్వీకరించింది, పాడుకున్నది. ఇవాళ మరి ప్రభుత్వం సమాజం దేనికి దానికి ఇచ్చిన హోదాను ఇవాళ ప్రభుత్వం ఆమోదించింది. గుర్తించకపోవటం వల్ల జరిగిన నష్టం అందెశ్రీది కాదు, అది ఆ ప్రభుత్వానికి ఆ నష్టం. అది ఆ నష్టాన్ని వాళ్ళు భరిస్తున్నారు. ఇవాళ మనం చెప్తున్నది ఏంటంటే ఆయన ఏ విలువలను పాటించిండో, ప్రకటించిండో వాటిని మనం గౌరవించి ఆచరిద్దామని ఇవాళ తెలంగాణ సమాజానికి ఒక పిలుపునిస్తుంది. జోహార్ అందెశ్రీ.
జోహార్.
జరగండి, రండి, రండి. జరగండి, కొంచెం జరగండి.